హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే semiya payasam అండి. ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు, పిల్లోళ్ళు ఏదైనా స్వీట్ తినాలి అనుకున్నప్పుడు మనకి ఫస్ట్ గుర్తొచ్చేది సేమియా పాయాసమే అండి. మనం 5 నిమిషాల్లో ఈజీగా అండ్ టేస్ట్గా మనం ఈ semiya payasam అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ semiya payasam ప్రిపేర్ చేయడం కోసమైతే ముందుగా ప్యాన్లో 2 స్పూన్ల వరకు నెయ్యినైతే వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేయాలండి. మీ ఇష్టం అండి, మీరు ఏదైనా వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, లేదంటే పల్లీలు ఉంది కదా, పల్లీలను కూడా ఈ విధంగా ఫ్రై చేసుకొని మనం ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లోనే 1 కప్ వరకు సేమియానైతే వేసుకోవాలి. సేమియాని ఫ్లేమ్ని లోలోనే పెట్టుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఒకేసారి ఫ్లేమ్ని హైలో పెట్టారనుకోండి, సేమియాని పైన కలర్ వస్తుంది కానీ మనకి అది పర్ఫెక్ట్గా ఫ్రై అవ్వవు. కాబట్టి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ సేమియా ఒక పక్క ఫ్రై చేసుకుంటూనే మరోపక్క స్టవ్ మీద గిన్నె పెట్టి ఏ కప్పుతో అయితే మనం సేమియా తీసుకున్నామే అదే కప్పుతోనే 2 కప్పుల వరకు నీళ్ళను పోసుకోవాలి. 3 కప్పుల వరకు థిక్గా ఉండే పాలునైతే పోసుకోవాలండి. ఇందులో పావు టీ స్పూన్ వరకు ఏలకల పొడి, 1 స్పూన్ వరకు సోంపు అండి. సోంపు అనేది ఆప్షనల్, కానీ సోంపు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. 1 స్పూన్ వరకు సోంపు వేసుకొని ఒక్కసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత వీటిని లో ఫ్లేమ్లోనే బాగా ఉడికించాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత మరో 3 నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే ఈ పాలునంతా బాగా ఉడికించామనుకోండి, పాలు మరింత థిక్గా వస్తుంది మనకి. చూడండి, ఈ విధంగా మనం పాలునైతే ఒక 3 నిమిషాలు ఉడికించాలి. సేమియా చూడండి, ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు మనం వేడి చేసుకున్న పాలునైతే ఇందులో పోసుకోవాలి. పాలుని పోసుకున్న తర్వాత అంతా బాగా కలుపుకోవాలండి. వీటిని మూత పెట్టి ఒక 3 నిమిషాలు లేదంటే ఒక 4 నిమిషాలు లో ఫ్లేమ్లోనే వీటిని ఉడికించాలి. మరీ ఎక్కువ ఉడికించామనుకోండి సేమియా ఎక్కువ మెత్తపడిపోతుంది. కాబట్టి ఈ విధంగా మనం లో ఫ్లేమ్లోనే 3 నుండి 4 నిమిషాల వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను. సేమియాని ఈ విధంగా మనం తుంచామనుకోండి, ఇలా లైట్గా విరగాలి. అదే మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా సేమియా ఉడికిన తర్వాత ఇందులో 1 కప్పు సేమియాకి హాఫ్ కప్ వరకు చక్కెర వేసుకుంటే సరిపోతుంది. చక్కెర వేసుకున్న తర్వాత 2 నిమిషాలు వీటిని బాగా కలుపుకొని చక్కెర అంతా కరిగనించిన తర్వాత ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని అంతా కలుపుకుంటే మన semiya payasam రెడీ.
ఈ semiya payasam ఇదే విధంగా కొలతలతో చేశారనుకోండి, ఈ పాయాసం చల్లబడిన తర్వాత కూడా గట్టి పడకుండా ఇదే విధంగా ఉంటుంది. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.